ఈటీవీలో మంచి రేటింగ్స్తో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు టెలికాస్ట్ అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. మనసంతా నువ్వే సీరియల్లో మెయిన్ లీడ్స్గా సింధు, యష్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేస్తున్నారు విందూజా ఏక్నాథ్. ఈ జోడీకి ప్రేక్షకుల్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుందనే చెప్పవచ్చు. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో ఉన్న ట్విస్టులన్నీ రివీల్ కావడంతో పాటు ఈటీవీలో త్వరలోనే యశోద అనే సరికొత్త సీరియల్ రాకతో ఇక మనసంతా నువ్వే సీరియల్కు ఎండ్ కార్డ్ పడొచ్చు అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడిక ఈ సీరియల్ ఆడియన్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా ఆడియన్స్ ను అలరిస్తున్న మనసంతా నువ్వే సీరియల్ ను ప్రస్తుతానికి ఎండ్ చేయడం లేదు. ఫ్యామిలీ అంతా ఒకటైన తరువాత సరికొత్త స్టోరీ లైన్తో సీరియల్ను కొనసాగించనున్నారు. ఇక అలానే త్వరలో రానున్న యశోద సీరియల్ టైమింగ్స్ కూడా రీసెంట్గా రివీల్ అయ్యాయి. యశోద సీరియల్ను ఈటీవీలో మధ్యాహ్నం మూడు గంటలకు టెలికాస్ట్ చేయనున్నారు. మరి ఈ న్యూ సీరియల్ టైమింగ్స్ మీకెలా అనిపించాయి? అలానే ఎండ్ అవుతుంది అనుకున్న మనసంతా నువ్వే సీరియల్ను కొనసాగించడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.